मन की बात, दिल की बात थोड़ा यहाँ बात कर सकते हैं। हाँ। అన్న, వచ్చిన మన
పత్తి ధాన్యం అమ్ముకున్నారు 80% రైతులు. మిగతా 20% రైతులకు బోనస్ ఇచ్చిండు. అదే ఆశతోని యాసంగిలో రైతు
కోటగిరి మండల విస్తృత స్థాయి సమావేశానికి వచ్చేసిన కోటగిరి మండల BRS నాయకులు, కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు. కోటగిరి మండల
ఎలక్షన్ కంటే ముందు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాని 30% రుణమాఫీ జరిగింది. ఇంకా 70% మాఫీ కాలే 2 లక్షలు. ప్రతి ప్రజలు, ప్రతి రైతుల దగ్గర ఆనందం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ రేవంత్ రెడ్డి గద్దె ఎక్కిన తర్వాత ఏమన్నా డిసెంబర్ 9 నాడు 2 లక్షలు తీసుకోమని చెప్పిండు, 2000కు 4000 తీసుకోమని చెప్పిండు, కౌలు రైతులకు 12,000 తీసుకోమని చెప్పిండు, ఉపాధి హామీ కూలీలకు 15,000 తీసుకోమని చెప్పిండు. ఏదైతే తులం బంగారం కళ్యాణ లక్ష్మికి మనము 1,00,000 రూపాయలు ఇస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అన్ని దొంగ హామీలు చెప్పిండు. చదువుకున్న మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు. మళ్ళీ అదే కాకుండా మన ప్రతి ఇంట్లో మహిళకు 2,500 ఇస్తా అని చెప్పిండు. ఎన్ని హామీలు చెప్పిండంటే అన్ని హామీలు చెప్పడం ప్రజలు నమ్మి మోసపోయారు. మోసపోయిన దానికి రాబోయే రోజుల్లో మన BRS ప్రభుత్వం కేసీఆర్ గారు చేసింది ఎవ్వి అడగకముందు చేసిండు. అతను ఏమన్నా రైతు బంధు అడిగిన రైతులకు అడగకముందు రైతు బంధు ఇచ్చిండు. 200 పింఛన్కి 2000 చేసిండు. ఎవరన్నా అడిగిరా? తులం బంగా ఇప్పుడు ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉందో ఎవరన్నా అడిగిరా? అడగకముందు చేసిండు. కేసీఆర్ అంటే తెలంగాణ, అతని మనసులో ఉండే తెలంగాణ ప్రజలు కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలి, రైతులను సస్యశ్యామలం చేయాలి. కాళేశ్వరం 1,00,000 కోట్లు అంటారు, అది అయింది 90 నుంచి 95 లక్షల కోట్లు అయితే 1,00,000 కోట్ల కుంభకోణం జరిగింది చెప్తారు. రెండు దునియా దానికి రెండు పిల్లలు కూలిపోతే ఆ కాంట్రాక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటది. కానీ చేపియకుండా కావాలని ఇప్పుడు అన్న మన మాజీ సర్పంచ్ గారు చెప్పారు. ఎందుకంటే రైతులకు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. మన నిజాం సాగర్ లో 4 TMC నీళ్లు ఉన్నాయి, నీళ్లు తీసుకురావాల్సిన బాధ్యత ఉన్నాయి. కొన్ని పొలాలు బీటు బారుతున్నాయి, అక్కడ రైతులు చూస్తుంటే బాధుస్తుంది. ఇంకా ప్రతి ఎకరానికి కింటానికి బోనస్ ఇస్తా అని చెప్పి సన్నట్లకు చెప్పిండు. మళ్ళా ఏదైతే రైతు బంధు ప్లేస్ లో 12,000, 15,000 ఇస్తా అని చెప్పి 12,000 ఇస్తుండు. అది అందులో రెండు పంటలు ఎగగొట్టేసిండు. వర్షాకాలం యాసంగి ఎగగొట్టేసి మొన్న వేసారు, మొన్న 9,000 కోట్లు వేసారు. అంటే రెండు పంటలు ఎగగొట్టి మొన్న వేసారు. అంటే వీళ్ళు చెప్పేది అంటే ఎలక్షన్ రాబోయే స్థానిక సంస్థ జెండా పట్టినామంటే ఇట్లా ఉండాలి, గలగలలు ఆడాలి. ఎందుకు ప్రతిపక్షం గట్టిగా ఉందరా. ఇక్కడ కోటగిరి మండలం ఉంది కార్యకర్తలు ఆడతారని ఎదుటివానికి భయం పట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఈ సమావేశం మొదటిసారి పెట్టినాం కనుక మీ దగ్గర చైతన్యం రావాలి, మీ దగ్గర వాక్చాతుర్యం రావాలి. ఇళ్ళకెళ్ళి ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు అన్ని గెలిపించుకుంటాం. రాబోయే రోజులు ఇక్కడనే మీ స్థానం ఉంటది కనుక మీకు ప్రజలు వెళ్తారు కనుక మనం ప్రజలకు మన దగ్గరికి వెళ్ళాలి. రేపటి నుంచి మనం కార్యాచరణ తయారు చేసుకోండి. మీ విలేజ్ లో ఒక ఐదుగురు 10 మంది వెళ్ళండి. BRS ప్రభుత్వం ఎట్లుండే, ఎట్లుండే మన ఊరికి అడగమని చెప్పండి. మన ఊరికి అది కేసీఆర్ కట్టింది ఆడ వాటర్ ట్యాంక్ కనబడుతుంది. కేసీఆర్ కట్టింది మిషన్ కాకతీయ చెరువులు రిపేర్ జరుగుతాయి. కేసీఆర్ చేసిన సీసీ రోడ్లు కనబడతాయి. కేసీఆర్ ఇచ్చిన పింఛన్లు కనబడతాయి మన ఊర్లలో. కేసీఆర్ చేసిన ప్రతి ఒక్క అభివృద్ధి కనబడుతుంది. కేసీఆర్ చేసిన కాలువలు కనబడుతుంటాయి. కేసీఆర్ చేసిన రైతు బంధు వస్తుంది కనబడుతుంటాయి. ఇప్పుడు కేసీఆర్ కిట్ అని మన హాస్పిటల్ పోతే కనబడుతుంటాయి. ఇవన్నీ తీసేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దోసుకుంటారు. ఇక్కడ చేసింది రేవంత్ రెడ్డి గారు ఒకటే ఏం చేస్తున్నారంటే డబ్బులు సంచులు తీసుకుపోతుంటే ఢిల్లీ వాస్తుండు. ఎలక్షన్లు ఎక్కడ ఉంటే అక్కడ కోట్లు కోట్లు గుమ్మరిస్తారు. మళ్ళా రామని తెలుసు వాళ్ళకు. మళ్ళా 3 సంవత్సరాల తర్వాత మేము రాము, మేము ఓడిపోతాము, ఎట్లా మేము ఏం చేసుకోవాలా, మా ముల్య చదువుకోవాలని మొత్తం సదిరేస్తుంటే ఢిల్లీ పంపిస్తుంటారు వాళ్ళు. ఇక్కడ ఉన్న మన BRS క్యాండిడేట్ నుంచి మన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి గెలిపించడం జరిగింది. మనము స్పీకర్ చరిత్ర తిరిగి రాసినాము. సరే, అతని కర్మ అతనికి బాధ్యుడు. కానీ అతడు చేయాల్సిన పని మన BRS కార్యకర్త గెలిపించుకోవాల్సిన బాధ్యతలో అతడు మనకు మోసం, పార్టీకి మోసం చేసిండు, మంచి నాయకుని మోసం చేసిండు. కేసీఆర్ గారికి పోయి ఎక్కడ పోయిండు? ఆ దొంగ దగ్గరికి వెళ్ళిపోయిండు. ఆలే తిట్టిరు దొంగలు వింగలని. దొంగలు మూట సంచి దగ్గర చేరిన వ్యక్తి ఎవరంటే పోచారం శ్రీనివాసరెడ్డి. అతని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన లేదు కనుక మన కార్యకర్తలు ఒకటే ధైర్యం చెప్తున్నా, మీరు కరెక్ట్ ఉండండి, మీ వెనక గులాబ్ జెండా ఉంది. ఇక్కడ కోటగిరి మండలంలో మీకు ఒక్కరికి ఏలు పెట్టినా ఏం పెట్టినా 24 గంటల లోపల మేము ఇక్కడ ఉంటాము. మీకు ఇంకా పెద్ద జరిగితే కేటీఆర్ సార్ గారు, హరీష్ రావు అన్న గారు కానీ, మన <clears throat> ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉన్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు కానీ, బాజిరెడ్డి గారు కానీ, మన కవితక్క గాని ఒకటే మాట అన్నారు, మీ వెనక మేము ఉన్నాము, BRS పార్టీ ఉంది, మేము ఎల్లకాలం మేము ఎంబడి ఉంటాము అని చెప్పుకుంటా ధైర్యం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మీకు వాస్తవానికి మన కాన్స్టిట్యూన్సీ లెవెల్ ఒక మీటింగ్ పెట్టబోతున్నాము. ఎందుకంటే వాళ్ళందరూ వస్తారు కనుక ఇక్కడ కాకుండా అక్కడ రేపు రాబోయే స్థానిక సంస్థలో ప్రతి విలేజ్ కు మనం వస్తాము, మీ గురించి ప్రచారం మాది ఉంది, మేము తిరగడానికి తయారున్నాము, ప్రతి విలేజ్ లకి రావడానికి తయారున్నాము. ఇక్కడ ఉన్న టీం ఉంది, ఇక్కడ ఉన్న లోకల్ మండల నాయకులు ఉన్నారు, మీ విలేజ్.